రేవంత్ రెడ్డికి ఏప్రిల్ పదహారు డెడ్ లైన్ లాస్ట్.
ఏప్రిల్ పదహారు.
ఏప్రిల్ పదహారు కల్లా దిగిపోతాడు ఆయన.
ఎట్లా జ్యోతిష్యం చెప్తున్నాను, ఎట్లా జ్యోతిష్యం చెప్తున్నాను?
దిగిపోతాడు. మన రోజు చూస్తూనే ఉన్నాం ఆయన చేసే పథకాలు ఏంటివి ఏంటి అనేది. ఆయన ఏప్రిల్ పదహారు కల్లా ఊడిపోతాడు.
ఇప్పుడు జూబ్లీహిల్స్ లా ముస్లింల ఓట్ల కోసం, ఆకర్షణ కోసం ఇవాళ అభివృద్ధి నేను ఇస్తే ఇస్తే ఏదైనా ముస్లిం మరిపోతారా?
నేను ఇస్తాడు ఇచ్చి లాభం ఏముంది? పడిపో, ఏం పడదు. ఒక్క రోజు ఇస్తే అంత మాత్రమే పడవు. ఎందుకంటే ముస్లిమ్స్ దిగిపోతాడు, మళ్ళీ ఆయన దించేస్తాడు.
మళ్ళీ ఆరు నెలలు అయితే దిగి దించేస్తారు.
ఎక్కడ ఉంటుంది కాంగ్రెస్ వాళ్ళ సంగతి తెలిసిపోయింది మనకు. కాబట్టి ఈ ఎలక్షన్ అయిపోయినాక తెలుస్తుంది ఆయన భవిష్యత్తు ఏంటిది అనేది మనకి.
ఆ ఎలక్షన్ మూడులో ఆ ఎలక్షన్
నేనైతే అంటున్నా ఏప్రిల్ పదహారు లాస్ట్ ఆయన డెడ్ లైన్. అది ఇక మనకు పక్క మన పక్క వస్తుంది.
ఇది ఎట్లా పోతుంది?
మనమైతే గెలుస్తాం, హండ్రెడ్ పర్సెంట్ మనం గెలుస్తాం. అదైతే నాకు నమ్మకం ఉంది. బాగా నడుస్తుంది ప్రచారం, బాగా నడుస్తుంది.
ఆరు గ్యారెంటీలు తులం బంగారం రాలేదు, ఆడపిల్లల స్కూటీలు రాలేదు, కళ్యాణ లక్ష్మి అనేది లేదు, గ్యాస్ ఫ్రీ అన్నారు గ్యాస్ లేదు, కరెంటు బిల్లు అన్నారు కరెంటు బిల్లు లేదు, మళ్ళీ కరెంటు పోతూనే మళ్ళీ కరెంటు పోతూనే ఉంది వస్తూనే ఉంది, వాటర్ ప్రాబ్లం వస్తుంది, వాటర్
కరెంట్ పోతూనే ఉంది, రోజు పోతూనే ఉంది. నాకైతే
బస్సు బస్సు ఫ్రీ అని చెప్పారు. బస్సు ఈ నుండి మైత్రి వరకు ఇరవై రూపాయలు ఉన్నాయి, ఇప్పుడు ముప్పై రూపాయలు డబల్ పెంచాడు. ఆటోలో పైసలు మొగలతో వసూలు చేస్తున్నాడు, మన దగ్గర ఏం లేదు.
గోపన్న చేసిన దాంట్లో దళిత్ స్టడీ సర్కిల్ కట్టించిండు పైన, రిజర్వాయర్ కట్టించిండు వాటర్, రోడ్లన్నీ అన్నీ కూడా అయినాయి అన్న. ఇప్పుడు ఇప్పుడు కాంగ్రెస్ వచ్చినప్పటి నుంచి ఒక్క పని అవుతలేదు. ఇప్పుడు ఏదో ఎలక్షన్ వచ్చిందని చెప్పి నేను నూట యాభై కోట్లు వచ్చినాయి అవన్నీ బేకార్ మాటలు మాట్లాడు, అన్ని శంకుస్థాపన చేసి వదిలేసిరారు పేరు మార్చి. కానీ ఇక్కడ కూడా పని అవుతలేదు. అత్తకి సపరేట్ ఇస్తా అన్నాడు, కోడలికి సపరేట్ ఇస్తా అన్నాడు, అవి లేవు.
అవి కూడా ఇవ్వలేదు. బస్సు ఒక్కటి ఇచ్చింది, బస్సు ఒక్కటి తప్ప ఆయన ఏం చేసింది ఏం లేదు.
ఆడపిల్లలకి.
బస్సు నల్గొండ అయితే మన దాంట్లో చూస్తున్నా, ఏమమ్మా బస్సులో వస్తున్నా, ఎందుకంటే చార్మినార్ చాయ్ తాగడానికి వస్తున్నా అంటున్నాను.
నిన్న జూపల్లి దగ్గర
ఇంకేం చెప్తాం, బస్సు పెట్టి ఏం లాభం?
నిన్న జూపల్లి కృష్ణారావు ఒక ముసలాం అడిగితే దానికి సమాధానం చెప్పకుండా వెళ్ళిపోయారు.
బస్సు అనేది ఉపయోగపడాలి మనకి, అందరికీ ఫ్రీగా, పిల్లలకి ఇవ్వండి,
అట్లా
స్కాలర్షిప్ పైసలు స్కాలర్షిప్ పైసలు వేస్తలేడు, స్కాలర్షిప్ పైసలు రాలేదు, ఏం రాలేదు.
కాలేజ్ పిల్లలకి ఇవ్వండి ఫ్రీగా. ప్రేమ గారు అయితే మీరు ఆయన బంగారు.